నా సార్ ఏముంది చెప్పు సార్.
ఏముంది ఏముంది?
నా బతికే సార్ ఈ పరిస్థితి. 7 ఎకరాలు చేశాను సార్ నేను. నా వ్యవహారం వేస్తున్నారు సార్, నాకు నిద్ర పట్టట్లేదు సార్, నా పరిస్థితి బాగాలేదు. మందు పోసుకొని వస్తా సార్, ఈ పని ఎట్లా సార్ నేను చెప్తున్నాను. ఈ జైలు జరగని ఊరుకోను సార్.
ఇప్పుడు ఆ సార్ ఏమంటాడు? మేము వస్తాం నిమ్మలంగా రేపు వస్తామని చెప్తాడు.
7 ఎకరాలు ఇది చిన్న విషయం కాదు సార్. ఇది నా పరిస్థితి జరుగుతుంటే ఒక్క పలిగిపోతుంది.
ఆ పొలం చూడు ఎట్టుందో.
మనందరూ కలిసి పొలం కాడిపోతాయి సూర్య. నా తప్పుడు నన్ను అడుగురు సార్, మీ దండం పెడతా, మీరు ఏం చేస్తారో చేయరు. నన్ను మాయ మాయ చేసి మా మధురాలు చేసి మంచి వడ్డాలు ఇచ్చాడు సార్. నాకు ఇట్లా అనుకోలే. మా అమ్మ బస్తాల బస్తాలు తొక్కుతారు సార్ డబ్బులు, మందులో కొట్టి డబ్బులు కొట్టి కుప్ప చేసి సార్. మా పరిచయం సార్, ఇది పరిచయం సార్. మీరు ఒకటి ఆలోచించుకోండి సార్. నాకు ఒక్క పలిగిపోతుంది సార్. పొలం కాడ తీసుకుపోతాను, 7 ఎకరాలు ఆడిపెట్టాను సార్ నేను. నీ ఏం చేయాలి సార్ మీరు చెప్పుడు సార్, ఈ పరిచయం తీసుకు సార్. ఇవాళ వారం రోజులు 10-15 రోజులు నుంచి నేను ఫోన్ చేస్తే అసలు లెక్క చేయట్లేదు సార్.
చెప్తానే ఫోను.
ఏ లేపట్లే, ఎవరితో చెప్పి ఏ చెబుతూ చెప్పి కూడా లేపట్లేదు సార్. మా పరిచయం మీరు చెప్పు. నీ
మందు కావాలి.
మందు పోసుకొని వస్తారు అంతే.
మందు డబ్బా తీసుకొని పోసుకొని వస్తా, లాస్ట్కి మాత్రం నువ్వు చెప్పు ఇది ఏమైతే అంతవరకు వస్తా అంతవరకు నేను ఈయన చేస్తా, ఎక్కడ పోను?
వీటినే వస్తాను చెప్పు, ఇంట్లోనే వీనే ఈ మిల్లు కాడ.
ఇన్నే ఈ మిల్లు ముంగల్ని చేస్తా. ఈ పొలం చూసి మీరు చూర్రి, ఈ పరిచయం ఏందో మీరు కనిపారు.
ఆఫ్ చేయవే తమ్ముడు.
ఒకటి కాదు రెండు కాదు 7 ఎకరాల పొలం నేను చేసింది. తాడుబాయి వెంకరాంపురం నేను చేసింది. మా సొంతం గడ్డిపల్లి. మీ అత్తగారు అక్కడ ఉంటే ఆడ పొలం చేసుకుంటాను సార్ నేను.
అయ్యో
ఈ ఇట్లా చేసిండు సార్. ఈ పరిస్థితి చూడు ఏమైనా ఉందా ఇలా సార్? చూడరాదు, పొలం మొత్తం కోసిన ఒక 70 ఒడ్డు కావు సార్.
అవు ఎల్లబెట్టింది అప్పుడు ఆడాడ.
ఓకేనా? చూడరాదు, పొలం చూసి పోతే అందరం కలిసి పొలం కడిపోవాలి. నా పొలం చూసి వద్దు మరి. నాదా తప్పుడు మాత్రం మీరు నన్ను నన్ను ఒకటి నీ దానికి ఒప్పుకుంటా కాదని ఇల్లు ఏమైనా పరిచయం చూడి ముఖం చేస్తే చుక్కలేదు సార్. మీరు ఏమనుకుని నా బాధల కొద్ది బాధ కానీ పొలం కాడిపోతే ఏడుపే చుక్కు ఉంది సార్.
ఇల్లు ఏముంది?
మీరు ఏమనుకుని అంత ఉంది సార్, ఏమైనా ఉంది సార్.
ఏముంది ఇలా? ఇగోదు కొయ్యకాలు ఈనట్టే ఉంది, కొయ్యకాలు ఈనట్టే ఉంది, కొయ్యకాలు.
7 ఎకరాలు పెట్టింది, 7 ఎకరాలు పొలం చేసింది. గడప అయిపోతుంది అడిగిపోతే ఏమనుందా సార్?
ఎన్ని ఎకరాలు చేసినావే?
7 ఎకరాలు చేసింది సార్ నేను. కీతరామయ్య వెంకరాపురం కీతరామయ్య చేసేది పొలం కూడా కౌలు చేస్తున్నా.
అవును
తాడుబాయి దగ్గర వెంకరాపురం కీతరామయ్య ఆయన కౌలు అబ్బా తూకుంటాడా? ఇప్పుడు నేను ఏం చేయాలి? మందు పట్ట పట్టుకుంటా ఏం చేయాలో మీరు
చావటమే, ఇక చావటమే,
మొత్తం కూడా ఇట్లే ఉందా?
ఇంకా అదే
మొత్తం ఇట్లా అంతా కలిసి పోదాం పారు, నా పని మీద పోదాం పారు. నీకు నేను మీరు చూసి అల్ల మీరే చెప్పుతురు.
చావటమే. ఏముంది ఇక?
ఇప్పుడు వీళ్ళని అడిగినా మరి?
ఏమడిగినా ఇప్పుడు 15 రోజుల నుంచి మమ్మల్ని మురగ పెడుతురు, మురుగ పెడుతురు.
ఫోన్ ఎత్తట్లేరట
ఆగు ఆగు ఆగు, సార్ లేడు, టూరు పోయిండు, ఆగు ఆగు అని. నిన్న మొన్న రెండు నాలుగైదు సార్లు చేస్తే భార్య లేపింది. అమ్మగారు ఈ సంగతి నా పొలం ఇట్టు ఉంది, దండం పెడతా పరిచయం అని అడిగినా నాకు తెలియదు రా, నేను దూరం ఉన్నా నాకు వినపడలేదు. ఎప్పటి చెల్లి వచ్చేసింది. అంతే, ఏం లేదు, ఏరే మాట చెప్పట్లే. జీతగాడు ఇన్ని రోజులు జీతగాడు కూడా ఆపి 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 జీతగాడు అనగా నేను వచ్చినా మాట్లాడితే వద్దు, కసరు పెట్టమాకు, నువ్వేం తొందరపడకు, నీకు ఇప్పిస్తా దొరచా మాట్లాడతా. దాన్ని చూసి దాని మాలేంది అడుగుదాం లేదు జీతగాడు కూడా చెప్తే ఆ మాట మీద ఎవరు చెప్పకుండా అట్లే ఉన్నా. పొలం కాడిపోతే తొక్క పడిపోతుంది.
ఏ ఆ జీతగాడు, అమ్మ ఆ జీతగాడు మంచోడు కాడు.
ఏమైతో ఏం కథ చూర్రి కదా.
చెప్పంట.
ఇది పరిచి మీ దండం పెడతా నేను చెప్తే నేను అంతా నేను మీ అందరు పిలిపించా. నేను మందు తాగిపోసుకుంటే మీరు ఇంటర్ ఇక్కడ తిని నేను ఇంటికాడ నుంచి రోడ్డు మీద కొనుక్కొచ్చుకుంటే మీరు ఒక 10 నిమిషాలు ఆగు.
అంతే.
ఏ వద్దు
నేను చేస్తా సార్, నేను ఏమన్నా వీడు ఏమనుకుంటే ఇప్పుడు నేను వెనక ముందు కూడా ఆలోచించి గౌరవం ఇచ్చినందువల్ల ఇచ్చాను సార్. నేను దండం పెడతా సార్, నా డొక్క పగిలిపోతుంది సార్, నా కడుపు పగిలిపోతుంది సార్, నేను చచ్చినాను సార్, నా పరిస్థితి సార్ ఇది. నేను ఏం చేయాలి సార్? నేను ఒకటి 7 ఎకరాలు నాటి పెట్టి నా పరిస్థితి. నేను ఏం చేయాలి ఇప్పుడు? నా డొక్క పగిలిపోతుంది సార్, నా డొక్క పగిలిపోతుంది సార్.
ఏ వద్దే, వద్దు వద్దు.
వద్దు, వద్దు, వద్దు. అధికారులు
నా కడుపు పగిలిపోతుంది సార్, మీరు ఏమనుకుంటారు మీ తల్ల? నేను ఏం చేయాలి ఇప్పుడు? నా పరిస్థితి మీరే చూడాలి. నాకు అసలు మూతరికి అన్నం మెతుకు తినలే, పీచటాలి. నా బాధలు అంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఏం పేరు వెంకట సాయి సీడ్స్ ఆయన పేరు ఏం పేరు?
అమరేందర్ రెడ్డి. అమరేందర్ రెడ్డి ఇట్లా చేసింది మోసం చేసి జనాన్ని మోసం ఇచ్చి చేస్తారు. మీరు ఏం చేస్తారో చేయరుగా.
మీదే ఊరా?
పొట్లపాడండి.
మీదే ఊరు? అంటే అన్ని ఊర్లో ఉన్నారు. మీది జాన్పాడు.
మీదమ్మా?
అంటే మొత్తం జిల్లా మొత్తం ఇచ్చిర్రు అయితే.
కొంచెం డొక్క పగిలిపోతుంది పొలం చూస్తే. ఏం చేయాలో మీరు చెప్పురిగా. అసలు నా సొంత పొలం కాదు ఇది, కౌలు అడుగుకుంటున్నా. నా బాధ ఏంది? నిన్న 10,000 రూపాయలు పెట్టి మందు కొట్టించారు. బిల్లులు కూడా లేవు సార్ నాకు. ఇప్పుడు బిల్లులు ఉన్నాయి, పడితే మరి మొత్తం తీసుకొస్తే ఇక్కడ మీరు 10 నిమిషాలు ఆగు. ఇంటికి పోయి తెస్తాను నేను. అన్ని చూస్తే డొక్క పగిలిపోతే ఇంటికి పోయి తెస్తాను. పొలం కాడికి పోతే కడలు పట్టినట్టు ఉంది. పొలం కాడికి మందు ముగ్గురు పురుగులు లేకపోతున్నారు సార్. నా చేయి రావట్లేదు సార్ పొలం. నేనేం చేయాలో మీరు చెప్పరు ఇక అంతే పరిస్థితి. డొక్క పగిలిపోతుంది, పొలం కాడికి పోతే.
ఎక్కడ మీ పొలం?